రైతు సోదరులందరికీ నమస్కారం. రైతుకు భరోసా ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మా గ్రామంలో సాగు చేస్తున్న అగస్టా పుచ్చ రకం యొక్క రైతు యొక్క అనుభవాలు తెలుసుకోవడం జరుగుతుంది. అంటే రైతు ఒక ఎకరానికి ఎంత విత్తనం వాడుతున్నారు, ఎరువులు ఏ విధంగా పంపిస్తున్నారు, పురుగు మందులు ఎప్పుడెప్పుడు స్ప్రే చేస్తున్నారు, ఒక ఎకరాకి సాగుకి ఎంత ఖర్చు అవుతుంది, రాబడి ఎంత అవుతుంది, మొదలగు అన్ని విషయాలు కూడా క్లుప్తంగా రైతు ఈ వీడియోలో తెలియజేయడం జరిగిందండి. ఈ రకం అనేది మనకి ట్రాన్స్పోర్ట్కి చాలా అనువైన రకం అంటే అండి. దాని గురించి కూడా మనకు రైతు తెలియజేయడం జరిగింది. ఇది మొత్తం 3 ఎకరాల్లో సాగు అవుతుంది. వారి యొక్క అనుభవాలు అనేది వారి యొక్క మాటల్లోనే. అందరికీ నమస్కారం అండి. మన రైతుకు భరోసా ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం శృంగవరపుకోట మండలం పెదకండపల్లి గ్రామంలో సుమారు 3 ఎకరాల్లో సాగు చేస్తున్న పుచ్చతోట దగ్గరికి రావడం జరిగిందండి. మన రైతు ప్రసాద్ గారు కూడా మన దగ్గర ఉండడం జరిగింది. వాళ్ళ అనుభవాలు, ఈ తోటని ఏ విధంగా లాభదాయకంగా తీసుకెళ్లాలనే అనుభవాలు వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకుందామండి. సార్ నమస్తే సార్. సార్ ఇప్పుడు మొత్తం ఎన్ని ఎకరాలు సార్ మనం సాగు చేస్తుంది?
ఇప్పుడు 3 ఎకరాలు సార్ అండి.
3 ఎకరాలు సాగు చేస్తున్నారు సారు. అదేవిధంగా మనకి ఎకరాకి ఎంత సార్ విత్తనం పడుతుంది?
ఎకరానికి వచ్చి ఒక 300 గ్రాములు పడుతుందండి.
300 గ్రాముల వరకు విత్తనం పడుతుంది సార్ ఎకరాకి.
ఇది సింజెంటా కంపెనీ అగస్టా అండి ఇది.
అగస్టా రకం సార్ ఇది.
అగస్టా
సింజెంటా కంపెనీ అగస్టా రకం అనేది సారు సాగు చేయడం జరుగుతుంది.
గత 3 సంవత్సరాల నుంచి సాగు చేయడం జరుగుతుందండి ఇది విత్తనం.
అవును సార్, అవును సార్. మనకి ఇది ఎకరాకి ఎంత సార్ మన సాగుకి ఖర్చు అయ్యే ఖర్చు?
సుమారు ఒక 50,000 నుంచి 60,000 దాకా ఖర్చు అవుతుందండి ఇది.
అవును సార్, 50,000 నుంచి 60,000 వరకు ఎకరాకి మన సాగు ఖర్చు అవుతుంది.
మనకి డ్రిప్ అయితేనేమి, మనకి మల్చింగ్ షీట్ అయితేనేమి, మనం ఈ ఎన్పీకేలు ఎరువులు అయితేనేమి
అవును సార్. ఈ డ్రిప్పు, మల్చింగు, ఎరువులు, పురుగు మందులు, కూలీల ఖర్చులు అన్నీ కలుపుకొని 50,000 నుంచి 60,000 వరకు సాగు అవుతుంది సార్.
60,000 దాకా అవుతుంది.
మనకు వచ్చే రాబడి ఎంత అవ్వచ్చు సార్ ఇది?
సుమారు మనకి యావరేజ్ 10 రూపాయలు ఉంటే మనకి ఎకరానికి ఒక 1,00,000 నుంచి 1,50,000 వరకు,
అంటే కేజీ 10 రూపాయలు ఉంటే 1,00,000 నుంచి 1,50,000 వరకు మనకు వస్తుంది.
1,00,000 నుంచి 2 లక్షల వరకు కూడా రావచ్చు.
అవును సార్. మనకి ఒక ఎకరాకి దిగుబడి ఎంత వస్తుంది సార్ ఇది?
ఇది మామూలుగా 18 నుంచి 20 టన్నుల వరకు, 25 టన్నులు కూడా తీసిన వాళ్ళు ఉన్నారు.
అవును సార్. మనకు వచ్చేది అయితే 18 నుంచి 20 టన్నుల వరకు దిగుబడి వచ్చే అవకాశం ఉంది.
మనకు ఒక 18 టన్నులు. మనకి ఇప్పుడు వరకు 18 టన్నులు తగ్గలేదండి.
18 టన్నులు దాటి వస్తుంది సార్ ఎప్పుడైనా. మనకి ఇది ఎరువులు అన్నీ కూడా ఏంటి సార్ మొత్తం అంతా డ్రిప్ ద్వారానా?
అంటే డ్రిప్ మామూలుగా ఫస్ట్ బెడ్ ప్రిపరేషన్ చేసుకున్నప్పుడు డిఏపి పొటాష్ వేసుకుంటామండి బెడ్ మీద.
అవును సార్, అవును సార్,
తర్వాత మామూలుగా ఎన్పికే ఎరువులు మన 999 కానివ్వండి, 1261 కానీ, అలాగే కాల్షియం సిఎన్ కానీ ఇటువంటివి మనం మామూలుగా డ్రిప్ ద్వారా వారం వారం ఇచ్చుకుంటాం.
అవును సార్.
అలాగే వారం వారం మనం మామూలుగా ఈ పెస్టిసైడ్స్ కానీ ఫెర్టిలైజర్ కానీ ఇలాంటివి మామూలుగా స్ప్రేయింగ్
అవన్నీ కూడా స్ప్రేయింగ్ చేస్తారు కదా సార్. వారానికి ఒకసారి కంపల్సరీగా స్ప్రేయింగ్ కూడా చేస్తారు. ఎరువులు అనేవి?
ఒక 2-3 సార్లు స్ప్రేయింగ్ అవసరం అవుతుంది.
అవును సార్.
ఆల్మోస్ట్ 3 సార్లు 4 సార్లు స్ప్రేయింగ్ చేసుకోవడం అలా ఉంటుంది.
ఎరువులు అనేవి మాత్రం డ్రిప్ ద్వారా పంపిస్తారు మొత్తం.
డ్రిప్ ద్వారా అయితేనే ఈ రోజున ఏదైనా వ్యవసాయం చేయగలమండి.
అవును సార్.
డ్రిప్ మల్చింగ్ ఉంటేనే కానీ
ఈ మనకి మార్కెటింగ్ కూడా ఎలాగ సార్? వాళ్ళు వచ్చి కొనుక్కొని పట్టుకెళ్ళిపోతారా?
మార్కెటింగ్ వాళ్ళే వచ్చి పట్టుకెళ్ళిపోతారు. మనకి కాయ కాబట్టి మనం లోడింగ్ చేయడం వరకు అండి.
మనం కాయ కోసి అప్పచెప్పాలి సార్ అలాగే. అవును సార్. ఈ అగస్టా కాయ సైజ్ ఎంత వస్తుంది సార్ ఒక్కోటి రకం?
బాగా అయితే అండి 10 కేజీల నుంచి 12 కేజీల వరకు కూడా ఉంటుంది. యావరేజ్ 7 కేజీలు.
అవును సార్. అదే మరి మనకి కాయ పెద్ద కాయ అయితే ఒక రేటు, చిన్న కాయ అయితే ఒక రేటు అంటున్నారు సార్, అది నిజమేనంటారా?
ఒక 3 కేజీల నుంచి పైన అయితే ఒక రేట్ అండి.
అవును.
అది మొత్తం ఆల్మోస్ట్ 80% కటింగ్ అయిపోద్దండి. ఉన్న 20% చిన్న కాయ ఉంటుంది 3 కేజీల లోపు, అది ఒక రేట్కి.
అదొక రేటు. ఈ విధంగా చిన్న కాయకి ఒక రేటు, పెద్ద కాయకి ఒక రేటు కేటాయిస్తారన్నమాట. ఓకే సార్, మీ అనుభవాలు చెప్పినందుకు చాలా thank you sir.
Thank you అండి.